హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ చుక్కకూర ఫ్రైడ్ రైస్. మనం ఫ్రైడ్ రైస్లు ఎక్కువగా అన్ని రకాలుగా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా కూడా ఫ్రైడ్ రైస్ అనేది చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా పుల్ల పుల్లగా ఉండే ఫ్రైడ్ రైస్ అనేది చేసుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు దీన్ని లంచ్ బాక్స్లో కానీ, బ్రేక్ఫాస్ట్గా కానీ, నైట్ డిన్నర్గా కానీ కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఇందులో ఎండు రొయ్యల్ని వేసి ఒకసారి వేయించుకోండి. వీటిని ఒక నిమిషం పాటు క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని వీటిని వేయించి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో ఎండు రొయ్యలు ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది, ఉంటే మాత్రం తప్పకుండా వేయండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వెన్నని వేసి ఇందులోనే మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసి ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక ఐదు ఆరు కచ్చపచ్చ దంచిన వెల్లుల్లిపాయలను వేసి ఇందులోనే ఒకటి కట్ చేసుకున్న మిర్చి, ఒకటి కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొంచెం కరివేపాకును వేసి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఒక ఒకటి రెండు నిమిషాల పాటు వేయించుకొని ఇందులోనే పావు స్పూన్ పసుపు, ఒక కప్ చుక్కకూరను వేసి ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి కలుపుకోవాలి. చుక్కకూర తొందరగా మగ్గిపోతుంది. ఇలా కలుపుతూ ఉంటేనే ఒకటి రెండు నిమిషాల్లో మగ్గిపోతుంది. స్టవ్ని స్లిమ్లో పెట్టి దీన్ని కలుపుతూ ఉండండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న రొయ్యలను వేసి కలుపుకోవాలి. మీరు చుక్కకూర లేకుంటే నిమ్మరసంతో కూడా ఈ రొయ్యలను వేసి ఫ్రైడ్ రైస్ అనేది చేసుకోవచ్చు. మళ్ళీ వీటిని ఒకటి రెండు నిమిషాల పాటు కలుపుకోండి. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత ఇందులో ఉడికించుకున్న రైస్ని వేయాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ కారం, పావు స్పూన్ వేయించిన ధనియాల పొడి, పావు స్పూన్ కొంచెం తక్కువ గరం మసాలా పౌడర్ని వేసి కలుపుకోవాలి. మీరు దీన్ని వేడి అన్నంతో కాకుండా నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా దీన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ పూర్తిగా కలిసిపోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని స్లిమ్లోనే ఉంచి దీన్ని కలుపుతూ ఉండండి. ఇలా ఒకటి రెండు నిమిషాల పాటు దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో రుచిగా స్పైసీగా ఉండే చుక్కకూర రొయ్యల ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. మనకు ఎప్పుడైనా డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చుక్కకూర కనుక రొయ్యలు కనుక ఉంటే ఫ్రైడ్ రైస్ అనేది చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ ఫ్రైడ్ రైస్ అనేది తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం బ్రేక్ఫాస్ట్ కన్నా అయితే దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా ఈజీగా రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.